శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జూలై రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క జూలై మాసంలో వృషభ రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి శుక్రుడు. ఈ యొక్క శుక్రగ్రహం ఏంటంటే మిథున రాశిలో ఆరవ తారీఖు వరకు ఉండి ఏడవ తారీఖు జూలై ఏడవ తారీఖు నుండి కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. మీకు ద్వితీయ మరియు పంచమాధిపతి విలువనిచ్చే గ్రహం కూడాను ఆయన పంతొమ్మిది జూలై వరకు తృతీయ స్థానంలో, అంటే ఏంటంటే మూడవ స్థానమైనటువంటి కర్కాటకంలో ఉండి ఇరవయో తారీఖు నుండి చతుర్థ స్థానం అంటే సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి ఏడు మరియు పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి యొక్క కుజుడు పదకొండు జూలై వరకు కూడా మేషంలో ఉండి పన్నెండు జూలై నుండి మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందబోతున్నారు. ఆల్రెడీ అక్కడ అష్టమ లాభాధిపతి గురుడు కూడా మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు. మరి తొమ్మిది పదవ స్థానాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి కుంభరాశిలో ఈ మాసం ముందు అక్కడే కుంభంలోనే వక్రీకరించి ఉంటారండి. మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు లాభంలో, లాభం అంటే ఏంటంటే ఈ యొక్క వృషభం నుండి మేషం పన్నెండు అవుతుంది, పదకొండవ స్థానము మీనం అవుతుంది. కాబట్టి పదకొండవ అంటే ఏకాదశం లాభస్థానం అంటారు. సో కేతు వచ్చి మీకు ఐదవ స్థానం, ఐదు అంటే కన్యా రాశిలో వృషభం నుండి ఐదవ స్థానం కన్య అవుతుంది కాబట్టి ఐదవ స్థానంలో కేతు ఉన్నారండి. సో ఇది గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్, ఆరోగ్యం, వైవాహిక జీవితం, ఇవన్నీ కూడా చర్చిద్దామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే సహజంగా ఐదవ స్థానం అంటే higher education. ఐదవ స్థానాధిపతి ఈ యొక్క బుధగ్రహం పంతొమ్మిది జూలై వరకు కూడా కర్కాటక రాశిలో స్థితి పొంది ఉంటారు. మీరు ఎంతో కఠినమైనటువంటి పజిల్స్ అనండి, లేకపోతే కనుక టాపిక్స్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే విధంగా మీరు ఎఫర్ట్స్ పెడతారండి. కానీ ఎక్కడో కాన్సన్ట్రేషన్ దెబ్బతినే విధంగా ఉంటుంది. ఎందుకు అని అంటే ప్లానింగ్ కారకుడు బుధుడు, తెలివితేటల కారకుడు బుధుడు అయినటువంటి మీ పంచమాధిపతి బుధుడు మీద రాహు దృష్టి ఉందండి పంతొమ్మిదో తారీఖు వరకు. కాబట్టి ఏంటంటే ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్. ఎనర్జీ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ చేయటం లేదు. రాహు అంటే పక్క విషయాల దృష్టి, అనవసరమైన విషయాల మీద ఫోకస్. చదువుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఇక ఈ నోటిఫికేషన్స్ రావటం, మొబైల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఏరే ఇలాంటివి, యూట్యూబ్ లాంటివి, వాటి వలన డైవర్ట్ అవుతూ ఉంటారు తెలియదు. Rahu is the behind the screen. Screens, ల్యాప్టాప్లు కావచ్చు, మొబైల్స్ కావచ్చు. సో చదివినంతసేపు కూడా మీరు వాటి మీద ఫోకస్ చేయాలండి. Thirty plus five formula follow కండి. థర్టీ మినిట్స్ కనుక ఫోకస్ చేసి చదవటం, ఫైవ్ మినిట్స్ డిస్ట్రాక్షన్ తీసుకోవడం, మళ్ళీ కూర్చొని చదవడం. దీనివల్ల ఏంటంటే ఎనర్జెటిక్గా చదవగలుగుతారు, హ్యాపీగా ఉంటుంది, ఎక్కువ మెమరీ మీరు గుర్తు పెట్టుకోగలుగుతారు. సో ఇది విద్యార్థులు అంటే ఎనర్జీ ఉంటుంది కానీ ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ వల్ల దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి చెక్ చేసుకోండి. ఎప్పుడైతే కనుక బుధగ్రహం నాలుగవ స్థానానికి సింహరాశికి వస్తుందో విద్యార్థులు ఒక రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రానికి, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి విద్యపరంగా బహుదూరం వెళ్తారని చెప్పాలండి. మరి వృత్తి జాబ్లో ఏ విధంగా ఉంటుందంటే తొమ్మిది మరియు పదవ స్థానాధిపతి శనిశ్చరుడు వక్రీకరించి మీ యొక్క దశమ భావంలో ఉన్నారు. సహజంగా భావకారకత్వం పరంగా కూడా శని కారకుడు అండి వృత్తికి, శని కర్మకారకుడు. ఆయన వక్రీకరిస్తున్నారు అంటే మీరు బాగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మీ అచీవ్మెంట్ మీరు చేయాలన్నా, మీరు టార్గెట్స్ రీచ్ అవ్వాలన్నా శని వక్రీకరించారు కాబట్టి హార్డ్ వర్క్తోనే పనికొస్తుంది. మీరేంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా, స్ట్రిక్ట్గా ఉండాలండి మీ యొక్క పని ప్రాంతంలో, మీ యొక్క చేసే వృత్తిలో. ఎందుకంటే శని నీతి నిజాయితీ కూడా కారకుడు. కష్టించి పని చేసే వారికే ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది ఆయన యొక్క తత్వం. కాబట్టి ఏంటంటే సరైన సమయంలో సరైన విధంగా మీ యొక్క టార్గెట్స్ని, మీ యొక్క టాస్క్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే మీకు సపోర్ట్ కూడా దొరుకుతుందండి. ద్వితీయ స్థానంలో శుక్ర రవి గ్రహాలు ఉన్నారు కాబట్టి ఏంటంటే మీ యొక్క వర్క్ ప్లేస్లో, మీ యొక్క పని ప్రాంతంలో పాజిటివ్గాను పీస్ఫుల్గాను ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క శుక్రగ్రహం జూలై ఏడవ తారీఖు నుండి మూడవ స్థానానికి వస్తారో మీకు వర్క్ పని విషయంలో కొలీగ్స్, నేబర్స్ బాగా సహకరిస్తారు. మీరు ఏదైనా ఇండివిజువల్ ప్రొఫెషన్ చేస్తూ ఉన్నవాళ్ళు, సో అంటే కొంతమంది ఇండివిజువల్గా ఉంటారండి, వృత్తులు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి వారి యొక్క సిబ్లింగ్స్, తోబుట్టువులు, చిన్నవారు కూడా బాగా సహకరిస్తారు అని చెప్పాలి. వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుందంటే ఏడవ స్థానాధిపతి కుజుడు పన్నెండులో ఉన్నాడు, మీ యొక్క రాశిలో గురుడు ఉన్నారండి. అంటే ఏంటంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసే వారికి బాగుంటుంది. బహుదూరంలో ఉన్నటువంటి వారి యొక్క సపోర్ట్ మీకు అండ దొరుకుతుంది. బహుదూరం నుంచి ఏదైనా ఆర్డర్స్ రావటం కావచ్చు. సీనియర్స్, గురుడు సీనియర్ సీనియర్స్ యొక్క సలహాలు, యంగ్ పీపుల్ యొక్క సలహాలు, సహకారం మీకు వ్యాపార పరంగా ఉంటుందండి. అష్టమ లాభాధిపతి గురుడు కాబట్టి సడన్గా మనీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడో మీరు ఐటమ్ ఇచ్చి ఉంటారు, సో ఎప్పటి నుంచో మర్చిపోయో లేకుంటే డిలే అవుతూ ఉంటుంది. అలాంటి ధనం కూడా కాస్త సడన్గా వచ్చే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనా కూడా ఈ పరిస్థితి బాగున్నా కూడా మీకు తొందరపాటు నిర్ణయాలు వద్దండి. ఎందుకంటే కుజుడు ఫాస్ట్ మూవింగ్, ఫాస్ట్ ఫాస్ట్గా అంత గాబరా.
పన్నెండవ స్థానాధిపతి మీకు రాశిలో ఉన్నాడు కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి బీ కేర్ఫుల్. మీ యొక్క పని ప్రాంతంలో కావచ్చు, మీ యొక్క వ్యాపార ప్రాంతంలో కానీ, మీ ఇంటి వద్ద ఇంట్లో కానీ పని చేసే వారితో మంచి ప్రవర్తనతో మెలగండి, అది కంపల్సరీ అండి. మరి ఆర్థిక విషయాలు ఏ విధంగా ఉంటాయి, ధన సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే మీరు ప్రతి అవకాశాన్ని కూడా రాబడిగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. రాహువు అత్యాశ, ఆశ, పదకొండులో ఉన్నారు. ఆ రాశాధిపతి గురుడు కూడా మీ యొక్క రాశిలో ఉన్నారు కాబట్టి ప్రతి విషయాన్ని మలుచుకునే ప్రయత్నం చేస్తారు. విదేశీ ధనం కూడా మిమ్మల్ని వచ్చి తీరుతుంది అని చెప్పాలండి. అంటే కొంతమంది బంధుమిత్రులు, ఫ్రెండ్స్, వాళ్ళ వీళ్ళ నెట్వర్క్ ఉంటుంది, సర్కిల్ ఉంటుంది. సో ఏదైనా వస్తువు వస్తువు కొన్ని ఐటమ్ తీసుకురావటం, లేకుంటే ఏదైనా డాలర్స్ రూపాయలు కావచ్చు, ఇట్లా కొంత మీకు వారి నుండి కొంత ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. అందరికీ అని కాదు, మీకు అబ్జర్వ్ చేయండి, మీకు అలాంటి వాళ్ళ రిలేషన్స్ ఉన్న సర్కిల్ ఉన్నా వస్తుంది. రెండవ స్థానంలో రవి ఉన్నారు, నాలుగవ స్థానాధిపతి. శని పదవ స్థానంలో, దశమ స్థానంలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ధనాన్ని పోగు చేస్తారు, నిల్వ చేస్తారు అని చెప్పవచ్చు. అదేవిధంగా బుధ శుక్రుల యొక్క స్థితి అనేది ఏడవ తారీఖు వచ్చి శుక్రుడు బుధుడితో జాయిన్ అవుతాడు. ఆ బుధ శుక్రుడు కాంబినేషన్ నైన్టీన్త్ వరకు ఉంటుంది. సో ఆ పన్నెండు రోజులు కూడా మీకు లక్ష్మీనారాయణ యోగం అంటారు. ధనం వచ్చి తీరుతుంది, ధనపరంగా మీకు అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి ఏంటంటే ఖర్చు ఏ విధంగా ఉంటుందంటే ప్రాపర్టీ సంబంధమైన విషయాలు ఎందుకు కాస్త ధనం ఖర్చు అవుతుంది అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఖర్చే, రిజిస్ట్రేషన్ కోసం కావచ్చు. సో కొంత కొంతమంది వర్క్ ఉంటే ఫెన్సింగ్ చేయించుకోవటము, సమ్ వర్క్ చేస్తాం, అలాంటి విషయాల వల్ల కొంత ఖర్చు కూడా ఉంటుంది. ప్రాపర్టీ సంబంధమైన విషయాల వల్ల మీకు ఖర్చు గోచరిస్తూ ఉందండి. మరి వృషభ రాశి వారికి జూలై మాసంలో వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే గురుడి వల్ల హ్యాపీ మ్యారిటల్ లైఫ్ ఉంటుంది. ఎందుకంటే గురుడికి దృష్టి మంచిది, ఏడవ స్థానం మీద పడుతుంది. కానీ అప్పుడప్పుడు వాదోపవాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య. ఎందుకు అని అంటే కుజుడు కూడా జాయిన్ అవుతాడు మీ యొక్క జన్మరాశిలో గురుడితో కలిసి. కాబట్టి ఎప్పుడో జరిగిన విషయాలు, గతించిన విషయాల వల్ల టాపిక్స్ మళ్ళీ తీసుకోవాలి చర్చించడం వల్ల వృధా అవుతుంటాయి. అందుకనే సో మన గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నా, ఆ ఆలోచన క్యారీ చేస్తున్నాం అంటే కనుక వర్తమానంలో we are living in the dark. So గతంలో జరిగిన విషయాల నుండి అనుభవ పాఠాలు నేర్చుకొని దాని నుంచి భవిష్యత్తులో మిస్టేక్స్ జరగకుండా ఎఫిషియెంట్గా వర్క్ చేసుకుంటూ ముందుకు పోవాలి. అంతేగాని జరిగిన వాటి గురించి బాధపడుతూ ఆ విషయాలు తీసుకొచ్చి ఫ్యామిలీలో పెట్టి గొడవలు చేయడం వల్ల ఏమి వృధా అండి, మంచి హార్మోనియల్ వాతావరణం అనేది పోతుంది. ఏది ఏమైనా కూడా సరే, అఫ్కోర్స్ గురుడు ఉన్నారు కాబట్టి కొంచెం తీవ్రత తగ్గుతుంది, తీవ్రత అనేది తగ్గుతుంది. భార్యాభర్తలు ఇరువురు కూడా కుటుంబ బాధ్యతలు సమానంగా తీసుకుంటారని చెప్పవచ్చు అండి. సంతాన సంబంధమైన విషయం ఏ విధంగా ఉంటుంది అంటే ఐదవ స్థానాధిపతి బుధుడు మీకు మూడవ స్థానంలో ఉన్నారు. మీ యొక్క మొదటి సంతానం ఏదైనా బహుదూరం కానీ దూర ప్రాంతానికి విద్యాపరంగా వెళ్ళే అవకాశం కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే ఇక్కడ మీకు పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఇన్వెస్ట్మెంట్లో లాభాలు అయితే కనపడుతున్నాయి. కాస్త లాంగ్ స్టాండింగ్ డే ట్రేడింగ్ లాంటిది కాకుండా కొంత టైం తీసుకొని లాభం ఉండగానే బయటికి ఎగ్జిట్ కావడం లాంటివి చేస్తూ ఉంటే డెఫినెట్గా మీకు లాభాన్ని ఆర్జించి పెడతాయని చెప్పాలండి. మరి ఈ యొక్క చతుర్థాధిపతి రవి అనే ఆయన మీకు ద్వితీయంలో ఉన్నారు. ప్రాపర్టీ ద్వారా లాభం వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కుజుడు కూడా పన్నెండవ స్థానం నుండి మీకు రాశిలోకి వచ్చి నాలుగవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే వాహనం కావచ్చు, ప్రాపర్టీ విషయాల యందు మీకు పాజిటివ్ అవుట్కమ్ వస్తుంది అని చెప్పాలి. మరి remedies పరంగా చూసుకుంటే ఏంటంటే ముఖ్యంగా కుజుడి యొక్క స్థితి వ్యయ స్థానంలో మీ యొక్క రాశిలో ఉంది. కాస్త అలజడిగాను, ఆందోళనగాను, ఆతృత అనేది ఉంటుందండి. సో ప్రతిరోజు ఏంటంటే మీరు ప్రాణాయామం చేయడం చాలా మంచిది, ధ్యానం కూడా. అదేవిధంగా శని వక్రీకరించారు, మీ యొక్క వర్క్ ప్లేస్లో ఎనర్జీ ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే హార్డ్ వర్క్ చేయాలి, దాంతోపాటు ఏంటంటే కొంచెం సహనం ఉండాలి, అదేవిధంగా ఎనర్జీ కావాలి. సో కాబట్టి ఏంటంటే శని కర్మకారకుడు, కాళ్ళకు కారకుడు. రోజు చిన్నటి పిండపాటి వ్యాయామం, తేలికపాటి వ్యాయామం కానీ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే సో మనం ఏదైతే కనుక పొద్దున ఎనర్జెటిక్గా ఉండాలనుకుంటామో మన ఆలోచనలు వేగంగా ఉంటాయండి. సో దాంతో కూడా మన ఫిజిక్ కూడా హెల్తీగా స్టాండ్ స్టిల్ పొజిషన్లు కాకుండా మన వాకింగు, జుంబా, ట్రెడ్మిల్ ఏదైనా ఇలాంటి చూజ్ చేసుకుంటే కనుక సో మంచి ఎనర్జెటిక్తో పని చేయగలుగుతారు. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే సో ఈ నడక ప్రాణాయామం ధ్యానంతో పాటుగా సో బుధుడు మీకు తృతీయ చతుర్థ స్థానంలో ఉంటారు కాబట్టి ఏంటంటే సో మీకు మంచి ధైర్య ప్రక్రమాలు కనబరుస్తారు. సో దాంతో పాటుగా ఏంటంటే విష్ణు సహస్రనామాలు మీకు రెండవ స్థానం అంటే మాట తీరు, మూడవ స్థానం అంటే వాగ్దాటి. కాబట్టి మీ యొక్క వాక్కుకు బలం పెరగాలన్నా, మీరు మీ మాటలతోటి పని చేయించుకోవాలన్నా విష్ణు సహస్రనామాలు చదవటం లాంటివి చేస్తూ ఉంటే డెఫినెట్గా మంచి ఫలితం ఉంటుందండి. మీకు ఇంకా వృషభ రాశి వారి జీవిత రహస్యాలు కావాలి అంటే రీసెంట్గా మనం ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా శని వక్రగతి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి వృషభ రాశి వారి మీద అనే వీడియో కూడా చేయడం జరిగింది. ఈ రెండు యొక్క వీడియోల యొక్క లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.